అబ్బబ్బా, ఏమిటి పొగ?
అగరొత్తులు మన మూడు కోసం.
ఏం మూడో, ఈ జైలు లాంటి గదిలో ఉన్నానంటే నా మూడు కాస్త పోతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్దామండి.
అది కాదు దుర్గా, ఈ రాత్రికి ఈ గదిలో గడపడం అవసరం.
అబ్బబ్బా, నేను ఈ గదిలో ఉండలేనండి. మీరు వస్తే నాతో రండి, లేదంటే నేను డాబా మీద పోయి పడుకుంటాను.
దుర్గా, నలుగురు ఏమనుకుంటారు? అయినా ఈ బట్టలతో ఇప్పుడు ఎక్కడ పెడతాం?
ఎక్కడికి ఏమిటండి, హాయిగా స్కూటర్ మీద తిరుగుదాం. అంతా కావాలంటే ఏదైనా హోటల్లో రూమ్ తీసుకుందాం.
ఫస్ట్ నైట్ హోటలా?
ఫస్ట్ నైట్ కాబట్టే హోటల్ అంటున్నాను.
తప్పదంట. అటు వెళ్తే ఎవరైనా చూస్తారు, వెనక్కు మనం చెడిపోదా?
ఓకే.
ఏమండి, ఈ టేప్ రికార్డులో ఒక పాట ఉంది. ఆ పాటకి మన మొదటి రాత్రి మీ ముందు డాన్స్ చేయాలని ఎన్ని రోజుల నుంచో ప్రాక్టీస్ చేశాను.
గీత, ఇప్పుడు ఈ గదిలో నువ్వు గజ్జెగట్టి డాన్స్ మొదలుపెట్టావనుకో, బయట వాళ్ళు కంగారు పడిపోతారు. అందుకని వదిలే.
నా డాన్స్ అంటే చెవి కోసుకుంటానన్నారు.
చెవేం కర్మ, రేపు తీరిగ్గా మెడే కోసుకుంటాను. ఇప్పుడు మాత్రం వద్దు ప్లీజ్.
ఏమండి?
Geetha please. Geetha.
Come on, come on, come come, easy easy, you silly, come come.
ఏమిటమ్మా ఈ కుక్కలు పొద్దున్న ఎక్కడికెళ్ళారు?
No no, come. అత్తయ్య, ఈ జైలు లాంటి గదిలో ఉండలేక రాత్రి హోటల్లో రూమ్ తీసుకున్నాం. అలాగే వస్తూ వస్తూ మా ఇంటికి వెళ్ళి నా ఫ్రెండ్స్ని, అదే ఈ కుక్కల్ని తీసుకొచ్చాను.
అమ్మా, మా పెళ్ళైన సందర్భంలో ఫ్రెండ్స్ రాత్రి పార్టీ ఇచ్చారు.
Come come
వాళ్లే హోటల్లో రూమ్ అరేంజ్ చేశారమ్మా. అంతే.
come come, no no, come come here, come Lucky, no no no.
చూడమ్మా, మీ మామగారు రేడియోలో వార్తలు వింటున్నారు. ఈ కుక్కలు ఇలా అల్లరి చేసినాయంటే.
అత్తయ్య, కుక్కల అరుపులు ఆపడం కష్టం, రేడియో ఆఫ్ చేయడం చాలా ఈజీ. అందుకని మావయ్య గారిని రేడియో ఆఫ్ చేయమండి. It's very simple.
Durga, అబ్బబ్బబ్బా, ఏమిటి న్యూసెన్స్? ఇది ఇల్లా బజారా?
ఎక్కువ బజార్లో బతికిన వాళ్ళకి గొప్ప వాళ్ళు ఇలా ఉంటాయో ఎలా తెలుస్తుంది? ఇప్పటికైనా అలవాటు చేసుకోవడం మంచిది.
నీ గొప్పతనం ఏమిటో అర్థమవుతూనే ఉంది. మీ నాన్నగారు డబ్బు కాదు, కుక్కల్ని సంపాదించినట్టున్నారు. అత్తగారు, ఈ ఇంట్లో ఈ కుక్కలు ఉండడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను.
ఈ ఇంట్లో ఏం ఉండాలో నిర్ణయించే హక్కు నాకు ఉంది. సంస్కారం లేని మనుషుల కన్నా ఈ కుక్కలే నయం.
అంతంత మాటలు ఎందుకులేమ్మా, ఇప్పుడు ఈ కుక్కలుంటే మాత్రం ఏం చేసినాయి?
అత్తగారు, పొద్దున్నే లేవగానే నాకు కాఫీ తాగే అలవాటు, కొంచెం గదిలోకి పంపిస్తారా?
లక్కీ, అత్తయ్య, కుక్కల స్నానాలకి త్వరగా వేడి నీళ్ళు ఏర్పాటు చేయించండి. Lucky, Rinku, come come on come on ఐసే, come come come.
ఏమండి?
ఏమన్నా విన్నారా విన్నారా కోడళ్ళ సంగతి?
వినడానికి ఏముంది నీ మోహం. 45 ఏళ్ళ నీ ఆలోచనలు మార్చుకోలేకపోతున్నావు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు పసిబిడ్డలు, 20 ఏళ్ళ నుంచి వచ్చిన అలవాట్లు ఎలా మార్చుకుంటారు చెప్పు. చూడు, నేను రేడియో ఆఫ్ చేశాను. ఇదిగో అలా బజార్కి వెళ్ళి కుక్కలకు ఎలా స్నానం చేయించాలో, ఎలా పౌడర్ అయ్యాలో, ఎలా పాలు పట్టాలో తెలిపే పుస్తకం ఒకటి తీసుకొస్తాను. అంతేకాదు, నువ్వు కూడా కోడళ్ళు పొద్దున్న లేవగానే వాళ్ళకి బెడ్ కాఫీ ఎలా అందించాలో నేర్చుకో.
అంతేనంటారా?
అంతకాక ఇంకెంత, వాళ్ళు కోడళ్ళు వచ్చేసారు, మనం జాగ్రత్త పడాలి.
ప్రసాదం తీసుకోండి.
ప్రసాదం తీసుకుంటాను, చిల్లర డబ్బులు ఏమైనా ఉంటే చూడు, ఆ కుక్కల పుస్తకం తీసుకొస్తాను. తర్వాత తీసుకురా.
Thank you.
చూడమ్మా, ఒక్క మాట చెప్పనా?
ఆ కుక్కల గురించా?
కాదు, నీ గురించి. ఆడది పొద్దున్నే లేచి పూజలు సూర్య నమస్కారాలు చేసుకుంటే అది ఇంటికి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి వెలుగునిస్తుందమ్మా.
ఆ మాట మీ పెద్ద కోళ్ళకి చెప్పండి. కూలి పనులు చేసుకునే వాళ్ళలాగా పొద్దున్నే నేను లేవలేను.
అయ్యో, ఏమిటండి ఇది? వాటిని కుక్క పిల్లలు అనుకున్నారా, మనుషులు అనుకున్నారా? అలా ఎక్కువసేపు నీళ్ళు నానితే వాటికి జలుబు చేస్తుంది పాపం.
అదేమిటమ్మా దుర్గా, ఇప్పుడేగా నీళ్లు బయట మొదలుపెట్టాను.
అదంతా నాకు తెలీదు. మనుషుల కన్నా నీట్గా చూడాలి వాటిని. స్నానం అయ్యాక శుభ్రంగా తుడిచి బ్రష్ చేసి తీసుకురండి, పౌడర్ వేయాలి.
హలో, ఇవన్నీ ఉతికి ఆరేయాలి.
పని మనిషి రాలేదమ్మా.
అది నా తప్పు కాదు, ఈ బట్టలు ఉతికి ఆరేయాల్సిందే. అది మీరు చేస్తారో పని మనిషి చేస్తుందో నాకు తెలియదు.
అదేమిట్రా అప్పుడే వచ్చేసావు? ఆఫీసా?
అంతకంటే పెద్ద పని వచ్చిందమ్మా, నా పెళ్ళాం పని.
ఏమిటి పాపం మార్కెటింగా?
ఏం పాపం నీకదే కష్టాలా?
అమ్మా, ఈసారి నువ్వేమీ ప్రశ్నించకుండా నేను ఇచ్చింది తీసుకోవాలి.
ఏమిటి జీతాలా?
కింద 50.
నాది 50. ఏం లేదమ్మా, గీత చీర కావాలంది. కంచో కాళహస్తో కంచి కంచి కంచిపట్టు చీర.
డ్రెస్సింగ్ టేబుల్ కావాలన్నామా దుర్గా? మన ఇంట్లో సరైన డ్రెస్సింగ్ టేబుల్ లేదు కదా.
పర్వాలేదు లేరా, రండి టిఫిన్ చేద్దరు గాని.
నా కోసం దుర్గ వెయిట్ చేస్తుందమ్మా, వస్తానా?
గీత నేను సినిమాకి వెళ్దాం అనుకున్నామమ్మా, ఫస్ట్ షోకి టైం అయింది, వస్తానమ్మా.
ఓయ్ జాను,
వస్తున్నానండి.
రండి రండి రండి. ఏంటి ఇంత ఆలస్యం? Thanks. కూర్చో జాను. ఈ నెలలో అమృతాంజనానికి కాస్త ఎక్స్ట్రా డబ్బు శాంక్షన్ చేయవా?
అమృతాంజనం ఎందుకండి?
నడుం కొంచెం నొప్పిగా ఉంది.
మరి నాతో చెప్పలేదే. ముందు మీరు సరిగా పడుకోండి, నేను పడతాను.
కంగారు పడుకోయ్, వయసు అవటంలా కొంచెం నొప్పిగా ఉంది, ఎందుకు కంగారు?
ఇక్కడేనా?
జాను, ఆ దేవుడు మళ్ళీ జన్మంటూ శాంక్షన్ చేస్తే మళ్ళీ నిరుద్యోగంతోనే నా జీవితం ప్రారంభం కావాలని కోరు.
ఎందుకండి?
ఎందుకేమిటో ఆ ఉద్యోగ అన్వేషణలో మళ్ళీ నిన్ను కలుసుకోవాలి. ఆ పార్కు బెంచి మీద బఠానీలు తింటూ మన ప్రేమ కలాపాలు సాగించాలి, పెళ్లి చేసుకోవాలి, బిడ్డలను కనాలి.
జాను, గడిచిన ఆ జీవితం తలుచుకుంటేనే ఎంతో మధురంగా.
గడిచిన జీవితం అంటున్నారు, గడుస్తున్న జీవితం మొహం ముట్టిందా?
అబ్బే అప్పుడేనా, ఇంకా టైం ఉంది.
చెప్పడం మర్చిపోతాను, ఆఫీస్లో కొంచెం లోన్కి అప్లై చేయండి.
లోనా? లోన్ ఎందుకో?
అవన్నీ అడగకూడదు, కోడళ్ళు వచ్చారు.
కోడళ్ళు వచ్చారు కదా, మర్చిపోయా.